పెద్ద మనుషుల పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది చుట్టాల డబుల్ బెడ్రూమ్ దగ్గరికి ఇక్కడ వస్తే రోడ్లు వేశారు అంటే ఏ నీళ్ళలో తెలియదు కానీ ఈ రోడ్లు వేశారు సైడ్లకు మట్టి వేయలేదు రోడ్లు వేశారు రోడ్ల మీద వచ్చి చక్కగా రోడ్లు వినా కానీ పబ్లిక్ సైడ్కి మన ఏంటి మట్టి వేయలేదు ఎక్కడక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి చిట్టి మొక్కలు మెలిసాయి మెయిన్ రోడ్ లింకు లేదు ఈ రోజుకు రోడ్ వేస్తలేరు ఉన్నపడిత నుంచి తీసుకొచ్చి జనాలను ఒక దగ్గర పాడేసి వీళ్ళు ఈయనే ఉండి ఈయనే బతికి ఈయనే సావాలి అనేట్లు తీసుకొచ్చి ఒక దగ్గర వేశారు వీళ్ళకి సౌకర్యాలు లేవు వాటర్ సౌకర్యం లేదు ఈరోజు పిచ్చు మొక్కలు మిమ్మల్సి పాములు వస్తున్నాయంట వీళ్ళకి వచ్చింది పాములు వాటనికనా వాళ్ళు బతకనే కన్నా రోజు ఒక పాము పడుతున్నారంట ఈ సైడ్లో మట్టి లేకుండా కింద పడుతున్నారు చెప్తున్నారు అందరు కింద పడుతున్నాం లేడీస్ అయితే ఇంకా ఘోరంగా చెప్తున్నారు మెయిన్ రోడ్డు కావాలి వెంటనే లింకు మెయిన్ రోడ్డు తేవాలి కొందరు మా భూమిని అని చెప్పి వాళ్ళ ఆప్తనాన్ని తెలుస్తుంది సంబంధిత ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు దీనిపై చర్యలు తీసుకొని వెంటనే రోడ్డు వేయాలి జీవో ప్రకారం జీవో ప్రకారం రోడ్డు కొంచెం ఖచ్చితంగా చేయాలి గత ప్రభుత్వంలో ఈ రోడ్డు చూపించు వరకు ఈ ఇల్లు కట్టించి వీళ్ళని తెచ్చి పెట్టిండ్రు మళ్ళీ వాళ్ళకి సౌకర్యాలు ఎవరి ఎవరు ఈ ఈరోజు ప్రభుత్వం బాధ్యత ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు దీనిపై చర్యలు తీసుకోవాలి వెంటనే వీళ్ళకు కమిషనర్ వస్తారా అధికారులు వస్తారా ఎవరు వస్తారో వెంటనే వచ్చి మట్టి వేపేయండి తర్వాత రోడ్ వేపేయండి ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలు తొడిగించి ఇక్కడ ఉన్న పాములు లోపలికి పంపండి పాములు వీళ్ళతో పాటు పాములు తెచ్చి తెచ్చినట్టు ఉంది ఇక్కడ ఉన్న సమస్యలు వాళ్ళు వస్తే తెలుస్తుంది లేకుంటే ఒక పది రోజులు అందరూ కలిసి వచ్చి సాహసం చేయండి మీకు తెలుస్తుంది ఖచ్చితంగా ఖచ్చితంగా దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఊడ్చలేరు పిచ్చి మొక్కలు తొడిగిస్తే ఒక చిన్న ఆట మాత్రం వస్తుందంట దీనిపై చర్యలు తీసుకోవాలి మూడు వందలు నాలుగు వందల కుటుంబాలు ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి ఆరు వందల కుటుంబాలను మా ఏం చేస్తారు మీరు ఓట్లు ఓట్లు కావాలి వాళ్ళతోటి అన్నీ కావాలి కానీ ఈరోజు సౌకర్యాలు ఏదంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చేయాలని కోరుతున్నాం